హలో, హాయ్, నమస్తే. మా స్పేస్ సినిమాలోకానికి స్వాగతం, సుస్వాగతం. మరో చక్కని చిత్రంతో ఈరోజు మీ ముందుకి. సంక్రాంతి అంటేనే సినిమాలకు పండుగ. అలాంటిది ఇప్పుడు మన శివశంకర్ వరప్రసాద్ గారు, అదేనండి మన చిరంజీవి గారు, మన శంకర్ వరప్రసాద్ గారుగా మన ముందుకి వస్తున్నారు ఈ సంక్రాంతికి. మరి ఈ చిత్రం ఏ విధంగా జనాల్ని మెప్పించింది? నిజంగా అంత అద్భుతంగా ఉందా? ఆహ్లాదాన్ని పంచిందా? పోయిన సంవత్సరం సంక్రాంతి అంటేనే సంక్రాంతికి వస్తున్నామని అందరినీ ఉత్సాహపరిచిన anilravipudi మరి ఈసారి మనశంకర్ వరప్రసాద్ గారితోటి ఏ విధమైన ట్రీట్మెంట్ ఇచ్చారో చూద్దాం. ముందుగా చిత్ర తారాగణంగాన్ని చూసుకుంటే chiranjeevi, nayanthara, వెంకటేష్, క్యాథరిన్, హర్షవర్ధన్, అభినవ్ గోమఠం తదితరులు ఉన్నారండి. bheemsceciroleo అద్భుతమైన సంగీతాన్ని అందించారు. సమీర్ రెడ్డి సినిమాటోగ్రఫీ, తమ్మిరాజు ఎడిటింగ్, నిర్మాత sahugarapati, sushmitakonidela. సైన్స్ స్క్రీన్ పేరుతోటి బ్యానర్ పైన విడుదల చేసిన ఈ చిత్రం మరి ఈరోజు థియేటర్స్ అన్నింటినీ కూడా హౌస్ఫుల్గా నింపేసింది అంటున్నారు. ఏ విధంగా ఉంది దీని వెర్డిక్ట్ అనేది ఇప్పుడు మనం చూసుకుందాం. అగ్రకథానాయకుడు చిరంజీవి సినిమా అంటేనే మెగా ఫ్యామిలీ అభిమానులందరికీ ఒక పెద్ద పండుగ. అలాంటిది సంక్రాంతి సమయంలో వచ్చినటువంటి ఈ సినిమా అంటే మరింతగా అభిమానంతో పండగ చేసుకోవటానికి ప్రేక్షకులంతా కూడా థియేటర్కి వస్తున్నారు. వరుస సినిమాలు బ్యాక్ టు బ్యాక్ హిట్స్ ఇస్తున్నటువంటి దర్శకుడు anilravipudi పోయిన సంవత్సరం అద్భుతమైన సక్సెస్ని అందుకొని మళ్ళీ అటువంటి సక్సెస్ని రీక్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మన చిరంజీవి గారితో మన శంకర్ వరప్రసాద్గా వస్తూ ఉన్నారు. వీరిద్దరు కాంబినేషన్ సినిమా అనగానే తెలుగు సినిమా పరిశ్రమల్లో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. పైగా అనిల్ మూవీ సంక్రాంతికి వస్తే హిట్టే. అలాంటి ఈ కాంబో మనశంకర్ వరప్రసాద్తో ఈ సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకొచ్చింది. మరి చిరంజీవి, అనిల్ ఎలా చూపించారు? అతిథి పాత్రలో మెరిసినటువంటి వెంకటేష్ పోయిన సంవత్సరం మన సంక్రాంతితోని మనందరి ఇళ్లల్లో పండగ జరిపించినటువంటి వెంకటేష్ గారు అతిథి పాత్రగా మనశంకర్ వరప్రసాద్లో కూడా మెరిశారు. మరి కథ ఏంటో చూసుకుందాం. శంకర్ వరప్రసాద్గా చిరంజీవి నేషనల్ సెక్యూరిటీ ఆఫీసర్గా ఇందులో నటించారండి. కేంద్ర మంత్రి శర్మ, అదే మన శరత్ సక్సేనా రక్షణ బాధ్యతలు చూస్తూ ఉంటారు శంకర్ వరప్రసాద్ గారు. తన కుటుంబ సభ్యుల్లా చూస్తూ ఉంటాడు ఆయన కూడా మంత్రి గారు. మరి శంకర్ వరప్రసాద్ గారి భార్యగా శశిరేఖగా nayanthara వరప్రసాద్ నుంచి విడిపోయిన సంగతి తెలుసుకొని ఓ బోర్డింగ్ స్కూల్లో చదువుతున్న తన పిల్లలతో కలిసి గడిపేలా ఏర్పాట్లు చేస్తాడు మంత్రి.
పీఈటీగా స్కూల్లోకి అడుగుపెట్టిన శంకర్ వరప్రసాద్ తన పిల్లలకు చేరువయ్యాడా? అసలు భార్యతో ఎందుకు విడిపోయాడు? వాళ్ళ పెళ్ళి ఎలా జరిగింది? ఊహ తెలియని వయసులోనే తండ్రికి దూరమైన పిల్లలు శంకర్ వరప్రసాదే తమ తండ్రి అనే విషయం ఎప్పుడు తెలుస్తుంది? కర్ణాటకకి చెందిన మైనింగ్ బిజినెస్ మ్యాన్ వెంకీ గౌడ్, అదే అండి మన వెంకటేష్ గారు, శశిరేఖ సంబంధం ఏంటి? విడిపోయిన భార్యాభర్తలు తిరిగి కలుసుకున్నారా లేదా? తదితర విషయాలన్నీ తెరపై చూసి తెలుసుకోవాలంటున్నారు. మరి ఎలా ఉందో చూద్దాం. సినిమాకి బాగా హైప్ క్రియేట్ చేశారండి. పండక్కి వస్తున్నారు, అదిరిపోద్ది సంక్రాంతి అంటూ వచ్చిన ఈ మూవీ అంతే ఆహ్లాదాన్ని పంచేలా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. కథ చెప్పాలి, కట్టిపడేయాలన్న ఆలోచన కంటే థియేటర్కి వచ్చిన ప్రేక్షకుడిని నవ్వించాలన్న ప్రయత్నమే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. గత ఏడాది ఇదే పండక్కి వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం తరహాలోనే లాజిక్కులు ఆలోచింపజేసే సందేహాలు, హృదయాన్ని మెలిపెట్టే భావోద్వేగాలు లాంటి అంశాలను పూర్తిగా పక్కన పెట్టి తన మార్క్ వినోదంతో పైసా వసూలు సినిమాని చూపించేందుకు ప్రయత్నం చేశాడు మన anilravipudi. కుటుంబ ప్రేక్షకులకి పక్కాగా పండగ సినిమా ఇది. చిరంజీవిలోని ఒకప్పుడు టైమింగ్, ఆయన నటనలోని హుషారు, వింటేజ్ లుక్ మరోసారి తెరపైకి తీసుకొచ్చాడు anilravipudi. మరో అగ్రకథానాయకుడు వెంకటేష్ అతిథి పాత్రలో మెరిశాడు. వాణిజ్య కోణంలో సినిమాని పరిపూర్ణంగా మార్చేశారు. కుటుంబ కథలో, కామెడీ కథల్లో ఒదిగిపోయిన చిరంజీవికున్న టైమింగ్ పేరు, మాస్ ఎలివేషన్స్ పూర్తి భిన్నంగా చిరు పక్కా ఫ్యామిలీ మ్యాన్ అవతారంలో కనిపిస్తూ ఉంటాడు. కేంద్ర మంత్రి ఇంటి నుంచి కథ మొదలవుతుంది. తన బృందంలోని జ్వాల మన క్యాథరిన్, నారాయణ, హర్షవర్ధన్, ముస్తఫా, అభినవ్ గోమఠంతో కలిసి ఆరంభం నుంచే నవ్వించడం షురూ చేస్తాడు చిరంజీవి. తొలి ఫైట్లోనే ఆయన ఎలివేషన్ కనిపిస్తుంది. ఆ తర్వాత హుక్ స్టెప్తో పాటు పాట మరింత జోష్ పెంచుతుంది. సెక్యూరిటీ, మంత్రికి ప్రాణహాని అనే అంశాల్ని సీరియస్గా అనిపించినా అది కొద్దిసేపే. తొలి ఫైట్ పూర్తి కాగానే సినిమా భార్యాభర్తల కథగా మారిపోతుంది. బ్యాక్గ్రౌండ్లో ఒక పాట వినిపిస్తుండగా శంకర వరప్రసాద్, శశిరేఖ దగ్గరయ్యే సన్నివేశాలు, మూడు రాష్ట్రాలు తిరిగి మూడు ముళ్ళ బంధంతో వాళ్ళు ఒకటైన వైనాన్ని సరదా సరదాగా తెరపై తీసుకొచ్చాడు anilravipudi. భార్యాభర్తలు విడిపోయే సన్నివేశాల్ని కూడా హాస్యభరితంగానే తెరకెక్కించాడు. కథ స్కూలుకు మారటం, అక్కడ బుల్లిరాజు చేసే హడావిడి, అడవిలో కుక్కపిల్ల కోసం వేట, అనుకోకుండా శశిరేఖ స్కూల్కి రావటం, ఇలా ప్రథమార్థం అంతా సరదాగా సాగిపోతూ ఉంటుంది. పిల్లల నేపథ్యంలో కొన్ని సన్నివేశాల్లోని నాటకీయం ఎక్కువైనట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ద్వితీయార్థం ఆరంభం తర్వాత కథలేక సన్నివేశాలు అక్కడక్కడా తిరుగుతున్న భావన కొంచెం కలుగుతూ ఉంటుంది. ఇన్వెస్టిగేషన్ అంటూ సాగే సన్నివేశాలు సినిమాని కొంచెం సాగదీసిగా అనిపించినా వెంకటేష్ రాకతో మళ్ళీ సినిమా ఆసక్తికరంగా మారుతుంది. కథ గురించి మర్చిపోయి కేవలం చిరంజీవి వెంకటేష్ జోడీని చూడటం మొదలు పెడతాం. ఒకరి పాట మరొకరు స్టెప్పులు వేయటం, ఎంఎంఎస్ అంటూ సాగే ఫ్లాష్ బ్యాక్ సంక్రాంతి పాటతో మాస్కి కావాల్సినంత సందడిని పంచుతారు. భార్యాభర్తల మధ్య సంబంధాలు నేపథ్యంలోని కొన్ని సన్నివేశాలు ఆకట్టుకుంటాయి. లాజిక్స్ గురించి అసలు ఏమాత్రం ఆలోచించకండి, ఈ సినిమాని చూడాలి. కడుపుబ్బా నవ్వించుకోవచ్చు, కానీ సరదాగా ఆస్వాదించేందుకు మాత్రం ఈ సినిమా లోటు చేయదు. మరీ కామెడీ కాదండి, అలా అని మరీ యాక్షన్ కాదు, మీడియంగా తెరకెక్కించాడు anilravipudi. ఈ సినిమా మొత్తం కూడా chiranjeevi వన్ మ్యాన్ షో లాగా అనిపిస్తూ ఉంటుంది. ఆరంభం నుంచి చివరి వరకు దాదాపు సన్నివేశాలు ఆయన చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. కామెడీలో ఆయన టైమింగ్ ఎలా ఉంటుందో మరోసారి గుర్తు చేశారు. ఇక యాక్షన్ డ్యాన్సులు ఏమాత్రం లోటు చేయలేదు. మరో కథానాయకుడు వెంకటేష్ కూడా అంతే. వెంకీ గౌడ్గా ఆయన స్టైలిష్గా కనిపించారు. శశిరేఖ పాత్రకి nayanthara సరైన ఎంపిక. ఆమె నటనా లుక్స్ కూడా సినిమాకి ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. ఆమె నటనా లుక్స్ కూడా చాలా బాగున్నాయి. జ్వాలా పాత్రతో క్యాథరిన్ సినిమాలో కీలకంగా వ్యవహరిస్తుంది. హర్షవర్ధన్, అభినవ్ గోమఠం, రఘుబాబు, సచిన్ ఖేడేకర్ తదితరుల పాత్రలు పరిధి మేరకు నటించారు. chiranjeevi తల్లిగా జరీనా వహాబ్ పాత్ర, ద్వితీయార్థంలో nayantharaకు ఆమెకు మధ్య సన్నివేశాలు సినిమాను కీలకంగా దశకి తిప్పుతాయి. సాంకేతిక విభాగాలన్నీ మంచి తీరును కనిపించాయి. సమీర్ రెడ్డి విజువల్స్ కట్టిపడేస్తాయి. bheemsceciroleo పాటలు సినిమాకి ప్రధాన బలం. నేపథ్య సంగీతం పర్వాలేదనిపిస్తుంది. దర్శకుడు కామెడీపై పట్టు ప్రదర్శించాడు, కానీ కథే కాస్త బలహీనంగా నిర్మాణంలో అక్కడక్కడ లోట్లు కనిపించాయి. అద్భుతం అని చెప్పలేం కదండి, ఎంటర్టైన్ మాత్రం చేస్తుంది ఈ సినిమా. chiranjeevi సినిమా అనగానే అనిల్ రావిపూడితో కలిపి అనగానే ఉన్నంత ఎంతో హైప్, ఎంతో ఎక్స్పెక్టేషన్స్తో వచ్చే ప్రేక్షకుల్ని కొంచెం నిరాశపరిచినప్పటికీ ఎవరిని కూడా ఎంటర్టైన్మెంట్ చేయకుండా అయితే పంపించదు. పర్వాలేదు అనిపించే విధంగానే ఉంది. మరీ గొప్పగా లేదు, అలా అని మరీ ఫ్లాప్ సినిమాలాగా లేదు, ఒక యావరేజ్ సినిమాలాగా నడుస్తూ ఉంటుంది. ఇక సినిమాకున్న బలాలు chiranjeevi గారి నటనా లుక్స్, హాస్యం, పాటలు, క్లైమాక్స్లో వచ్చే విజువల్స్. బలహీనతల విషయానికి వస్తే ద్వితీయార్థం ఆరంభంలోని కొన్ని సన్నివేశాలు. మరి మన డైరెక్టర్ anilravipudi ఇంత పెద్ద యాక్టర్ ఉన్న తర్వాత కథలో ఏముందిలే అనుకున్నాడో, లేక స్క్రీన్ ప్లే అవసరం లేదులే chiranjeevi గారిని హైప్ చేస్తే చాలు ప్రేక్షకులు ఇష్టపడతారు అని చెప్పి అనుకున్నాడో, కథ మీద అంత దృష్టి పెట్టలేదు. దాని లోపాలు చాలా కనిపిస్తూ ఉన్నాయి. భారతీయ సెక్యూరిటీ ఏజెన్సీలో చీఫ్ సెక్యూరిటీ అడ్వైజర్గా మన chiranjeevi ఒక మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ కూడా ఇలా తనకి పరిచయం అయిన ఒక పేరు మోసిన business magnate GVR groups company అధినేత శశిరేఖ, అదే మన nayantharaతో మాట లేకుండా జరిగిన పరిచయం పెళ్లి వరకు వెళ్ళిపోతుంది. ఇదో పెద్ద కామెడీగా కనిపిస్తుంది. కానీ ఆమె తండ్రి సచిన్ ఖేడేకర్ మాత్రం ప్రసాద్ని శశిరేఖ పిల్లల్ని కొండ నుంచి విడదీస్తాడు.
మరి వీరి విడాకులకు గల అంత బలమైన కారణం ఏంటి? మళ్ళీ వరప్రసాద్ ఎలా వారి కుటుంబంలోకి ఎంటర్ అయ్యాడు? అక్కడ తనకి పోటీగా వచ్చిన మైనింగ్ మొఘల్ వెంకీగౌడ్ ఎంట్రీ తర్వాత ఎలా మారింది? ఈ క్రమంలో సస్పెండెడ్ పోలీస్ వీరేంద్ర పాండే, అదే మన సుదీప్ సైర్, ఎందుకు శశిరేఖ పిల్లల్ని చంపాలని చూస్తాడు అనేవి తెలియాలంటే ఈ చిత్రాన్ని చూసి తెలుసుకోవాల్సిందే. ఈ సినిమాలో దర్శకుడు anilravipudi మీద ఒక మీమ్ లాంటిది ఉంటుంది, నేను మీకు దొరకనురా అని. అది నూటికి నూరు పాళ్ళు నిజమే అని ఈ సినిమా చూసిన ఆడియన్స్కి ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఇద్దరు సీనియర్ సూపర్ స్టార్స్ని తన చేతికిచ్చి ఒక సాలిడ్ ఎంటర్టైనర్ తీయమని ఫ్రీడమ్ ఇస్తే ఎలా ఉంటుందో అందుకు కావాల్సిన సామాగ్రి అంతా కూడబెట్టి ఈ సంక్రాంతికి ఇళ్లల్లో చేరుకునే కలగూర తరహాలో ప్యాకెట్ ఎంటర్టైనర్ తాను చేసి పెట్టారని చెప్పచ్చు. అంతగా ఆకట్టుకోకుండా పండక్కి ఎంటర్టైన్ మాత్రం చేస్తుంది. సినిమా ఆద్యంతం ఎక్కడా బోర్ లేకుండా మంచి ఎంటర్టైనర్గా వెళ్ళిపోతూనే ఉంటుంది. ఇక megastar నుంచి చాలా కాలంగా మిస్ అవుతున్న వింటేజ్ కామెడీ ఇందులో దర్శకుడు పర్ఫెక్ట్గా ప్రజెంట్ చేశాడు. megastar స్వాగ్ కానీ, ఎమోషన్స్ కానీ, ముఖ్యంగా కామెడీ టైమింగ్ అందులో అదిరిపోతాయి. అంతేకాకుండా anilravipudi మార్క్ ప్రతిజ్ఞలు లాంటివి కూడా థియేటర్స్లో భలే పేలుతాయి. ఫస్ట్ హాఫ్లో అయితే సాలిడ్ హిలేరియస్ సీక్వెన్స్లు ఒకదాని తర్వాత ఒకటి పడుతూనే ఉంటాయి. మీరు నవ్వుకోండి అన్నట్టు అనిల్ డిజైన్ చేసి ఆడియన్స్ మీదకి వదిలేశాడు. మరీ ముఖ్యంగా బుల్లిరాజు ఎపిసోడ్స్ అయితే మరో లెవెల్లో వర్కౌట్ అయ్యాయి. ఇలా ఫ్యాన్స్ తర్వాత సెకండ్ హాఫ్లో కూడా సాలిడ్ ఎంటర్టైన్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాడు. ఎమోషన్స్ కూడా బ్యాలెన్స్గా దర్శకుడు తీసుకెళ్లిన విధానం ఇందులో మెప్పిస్తుంది. ముఖ్యంగా వెంకీమామ తెరపైకి వచ్చిన తర్వాత సినిమా ఎండింగ్ వరకు అలా పికప్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక megastar అండ్ వెంకీమామ ఇద్దరి మీద వచ్చిన ప్రతి సీను హైలైట్ అంతే. ఒకరి పాటకు ఒకరు డ్యాన్సులు, ఒకరి డైలాగులకు ఒకరు చెప్తూ ఉంటే ఈ ఫీల్ థియేటర్స్లో చూసి ఎంజాయ్ చేయాల్సిందే. మెగా ఫ్యామిలీ ఆడియన్స్కి మాత్రం ఇది నిజంగా పండగే. వీరితో పాటుగా nayanthara రోల్ కూడా చాలా బాగుంది. తన పాత్రలో వెయిట్ క్యారీ అవుతూ సినిమా మొత్తాన్ని వెళ్తుంది. తన రోల్ని నయన బాగా చేశారు. ఇక కొంచెం నెగిటివ్ అండ్ ఫన్ టచ్లో సచిన్ ఖేడేకర్ రోల్ కూడా anilravipudi మార్క్ ఎక్స్ప్రెషన్స్ తోటి వర్కౌట్ అవుతాయి. వీరితో పాటుగా క్యాథరిన్, హర్షవర్ధన్ ఇంకా అభినవ్లో మెగాస్టార్తోని ఆద్యంతం అంటూ తమ రోల్స్లో బాగా చేశారు. అలాగే వారికి చిరుకి నడుమ కామెడీ సీన్స్ ఎంటర్టైన్ చేస్తాయి. వీరితో పాటుగా నటి జరీనా వహాబ్ కూడా చాలా బాగా నటించారు. తనకి నయనికి మధ్య ఎమోషనల్ సీన్స్ బాగా ప్లస్ అవుతాయి. ఇక సినిమా మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే టాలీవుడ్ ఆడియన్స్లో ఒక దర్శకుని సినిమా అంటే కొన్ని కొన్ని అంశాలు పక్కన పెట్టేయాలని ఆడియన్స్కి ఒక క్లారిటీ ఉంది. అలానే anilravipudi సినిమాల విషయంలో కూడా కథపరంగా పెద్దగా ఆశించకూడదనే క్లారిటీ కూడా అభిమానులకు ముందు నుంచే ఉంటుంది కాబట్టి ఆ విషయం పక్కన పెట్టేయచ్చు.
సో అలానే ఇందులో కూడా అంత బలమైన కథ ఏం లేదు. కేవలం యాక్టర్స్ వాళ్ళకి ఇచ్చిన హైప్ తోటే సినిమాని నడిపించేశాడు. మనం చూసినా తెలిసిన లైన్లోనే ఇది కూడా కనిపిస్తూ ఉంటుంది. అంతా నార్మల్ స్టోరీలానే ఉంది. కొన్ని సీన్స్ అక్కడక్కడ రొటీన్ ఫీల్ కలిగిస్తాయి. అలానే సెకండ్ హాఫ్లో కొంచెం సాగదీతగా అనిపిస్తుంది, కానీ తర్వాత సెటిల్ అవుతుంది. అలాగే మెగాస్టార్తో అనిల్ చాలా వరకు కామెడీ పండించాడు, కానీ ఇంకా తనలో కామెడీ టైమింగ్ని తోడుకొని ఉంటే బాగుండేది. సాంకేతిక వర్గం, ఈ చిత్ర నిర్మాత విలువలు డీసెంట్గా ఉన్నాయి. సినిమాకి కావాల్సిన సెటప్, ప్రొడక్షన్ డిజైన్ బాగానే చేసుకున్నారు. ఇక భీమ్స్ పాటలకు అందించిన మ్యూజిక్ అద్భుతంగా ఉన్న సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతగా ఆకట్టుకోలేదు. ఇక మెగా ఆడియన్స్కి అయితే చక్కని పండుగనే చెప్పచ్చు. మంచి హిలేరియస్ కామెడీ, చక్కని హైప్ ఎపిసోడ్స్, మెగాస్టార్ని ఎలా చూడాలనుకున్నారో ఆ విధంగా అద్భుతంగా చూపించాడు anilravipudi. కథ లేనప్పటికీ ఎక్కడా బోర్ కొట్టకుండా ఎంటర్టైన్ చేసే ప్రయత్నం అయితే బాగానే చేశాడని చెప్పచ్చు. హలో chiranjeevi కామెడీ టైమింగ్ మీద, ఆయన డ్యాన్సుల స్టెప్పుల మీద, ఆయన పాత సినిమాల్ని పాటల్ని గుర్తు చేసేలా కథనం సరిపడే నవ్వుకోవటానికి సరిపడే హాస్యాన్ని చూపించలేకపోయాడు. కామెడీ, రొమాన్స్, విలన్ల ఫైట్లు ఇలా అన్నీ ఉంటేనే అన్ని దినుసులు వేసిన సంక్రాంతి పిండి వంటలాగా అవుతుంది. అవన్నీ పెట్టేస్తాడు. అయినా ఇందులో విలన్ ట్రాక్ చాలా బలవంతంగా జోడించినట్టుగా ఉంటుంది. దానికి తోడు ఆ క్లైమాక్స్ ఫైట్ సీక్వెన్స్ మరీ ఎల్కేజీ పిల్లల కోసం అన్నట్టుగా ఉంది తప్ప ఇలాంటి సినిమాకి చూడటానికి వచ్చే మెచ్యూర్ ఏజ్ గ్రూప్ ఆడియన్స్కి కన్విన్సింగ్గా అనిపించేలా లేదు. కథ తక్కువగా ఉన్నా మిగిలిన వాటితోటి కేవలం chiranjeevi హాస్యంతోటే ఈ సినిమాని ముందుకు నడిపించాడు. అందులో వెంకటేష్కి తోడవటం మరింత హైప్ క్రియేట్ అయింది. nayanthara యాక్షన్ కూడా పర్వాలేదనిపించింది. పిల్లల డ్రామా చూస్తే డాడీ గుర్తొస్తుంది. ప్రథమార్థం మొత్తం chiranjeevi పర్ఫార్మెన్స్తో పర్వాలేదనిపిస్తుంది. ద్వితీయార్థం వచ్చేసరికి కొంచెం సాగదీతగా అనిపించిన వెంకటేష్ ఎంట్రీతోటి సినిమా మళ్ళీ ముందుకెళ్తుంది. రామ్మ చిలకమ్మ, నవ్వింది మల్లె చందు, బ్లాక్ బస్టర్ పొంగల్ వంటి పాటలు ఇవన్నీ ఏవో ఫిల్లర్స్లా ఉన్నాయి తప్ప న్యాచురల్ ఫ్లోలో ఉన్నట్టుగా అనిపించవు. ఏదో ఇవన్నీ ఇరికించాలని ఇరికించినట్టుగా అనిపిస్తాయి. ఇలాంటి సీన్లు వచ్చినప్పుడల్లా anilravipudi సంక్రాంతి సినిమా అంతే అంటూ సమాధానం చెప్పుకుంటూ చూడాలి. చివరిగా చెప్పాలంటే పెద్దగా లోతులేని కథ, సరిగా పండివార్చని ఎమోషన్స్, విలన్ ట్రాక్ వీక్గా ఉన్న ఎంటర్టైన్మెంట్కి లోటు లేకుండా నడిపించాడు anilravipudi.
chiranjeevi, వెంకటేష్, nayanthara ల కోసమే ఈ సినిమా చూడాలి. ఇక మెగా ఆడియన్స్కి అయితే ఆయన అద్భుతమైన కామెడీ టచ్ ఇవ్వడంతో మంచి పండగనే క్రియేట్ చేశాడని చెప్పచ్చు. అయితే anilravipudi నుంచి ఎక్స్పెక్ట్ చేసినంత గొప్ప సినిమాగా అయితే రానప్పటికీ chiranjeeviని చూసి ఆనందించే ప్రతి ప్రేక్షకుడికి కూడా చక్కని ఎంటర్టైన్మెంట్ని అయితే అందించగలిగాడు. ఇక Cinemaa Lokam rating విషయానికి వస్తే ఈ సినిమాకి Cinemaa Lokam 2.5 out of 5గా review ఇస్తుంది. పండగ టైంలో ప్రతి ఒక్కరిని కూడా ఎంటర్టైన్ చేస్తుంది. థియేటర్లో చూడదగ్గ విజువల్స్ కనిపిస్తాయి. chiranjeevi కామెడీ టచ్లో ఏమాత్రం లోటు లేకుండా చూసుకున్నాడు. ఇక వెంకటేష్ chiranjeevi కలిస్తే స్క్రీన్ మొత్తం నిండుగా కనిపిస్తూ ఉంటుంది. ఆ విధంగా చూసుకుంటే ఈ సినిమా మంచి ఎంటర్టైనరే. కాకపోతే కథ పరంగా, యాక్షన్ పరంగా ఊహించుకుంటూ వెళ్తే మాత్రం కొంత డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎంటర్టైన్మెంట్కి అయితే లోటు లేదు, కానీ అంత గొప్పగా లేని ఈ సినిమా ఇక ప్రేక్షకులు వాళ్ళు సంతోషించారా లేదనేది సినిమా చూసిన తర్వాత వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. మరో చక్కని చిత్రంతో మళ్ళీ మీ ముందుకు వస్తామండి. అప్పటిదాకా జై హింద్, జై భారత్. ఇప్పటివరకు మన మా స్పేస్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా reviews మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అందించండి. మరింతమంది మీ మిత్రులకి, మీ సన్నిహితులకి చేరువయ్యేలా ఈ మా వీడియోని షేర్ చేయండి. Please don't forget to share, subscribe and like our channel. మరోసారి మరో చక్కని చిత్రంతో మీ ముందుకు వస్తాం. అప్పటిదాకా జై హింద్, జై భారత్.